లక్ష్మీ పార్వతికి చాలా బాధ వేసిందంట. ఒక్కసారిగా పాపం అప్పుడే నిద్రమోకం లేచి మంచం మీద పడుకుంది. ఇక మరి లక్ష్మీ పార్వతికి ఒక వార్త తెలిసింది. ఎమ్మటే మొహం కూడా కడుక్కోకుండా ఇన్ని రోజులు మేకప్ వేసుకొని ఆ ముడతలు తుడుచుకుంటా ఆ ముసలి ముఖాన్ని కాస్త కవర్ చేసుకుంటా మీడియా ముందుకొచ్చి నేను ఇంకా యవ్వనవతురాలిని, నేను చాలా అందగత్తిని అని చెప్పి అందరినీ మోసం చేస్తున్నటువంటి మన అవ్వ. ఎందుకంటే ఎన్టీఆర్ గారి భార్య అంటే తప్పల్లారు మనకు అదే వయసు ఉంటుంది. ఒకసారిగా ఆ మేకప్ లేకుండా మీడియా ముందుకు వచ్చేసి లబ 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 ఏడ్ చేస్తూ కొన్ని డిమాండ్స్ పెట్టింది. సరే, ముందు ఏడుస్తూ ఏం మాట్లాడిందో చూద్దాం. ఏం మాట్లాడుతుందంటే, చంద్రబాబు నాయుడు గారు పాదం పెట్టిన తర్వాత మొత్తం ఎక్కడ చూసినా కూడా మరణాలే జరుగుతున్నాయి, ఆ దరిద్ర పాదం అదని చెప్పేసి మాట్లాడుతుంది. ఈ ముసలి నుదురు నుంజని చెప్తున్నావు, ఊరందరూ చస్తారు కానీ నీకు మాత్రం సావు రాదు, పనికి మాలిందని నిజంగా చెప్తున్నా. ఆ తిరుమల దేవస్థానంలో నీలాంటి నీలాంటి వాళ్ళు కొంతమంది వచ్చినా కూడా భూమికి భారం తగ్గింది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం నేర్చుకోవాలి, అర్థమైందా? నేను అడుగుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడైతే అక్కడ ఒక ఘటన జరిగింది, కచ్చులూరు పడవ ఘటనలో ప్రమాదంలో జనం చచ్చిపోయారు. అలాగే ఎల్జీ పాలిమర్స్లో జనం చచ్చిపోయారు, ప్రాజెక్టులు కొట్టుకుపోయి జనం చచ్చిపోయారు. మరి ఇవన్నీ నీ అమ్మ మొగుడు ఖాతాలో ఉన్నాయా అని అడుగుతున్నాను నేను. కాబట్టి మాట్లాడేటప్పుడు వయసు పెరగటమే కాదు, బుద్ధి జ్ఞానం కూడా పెరగాలి. ఎందుకు ఎద్దుకు వచ్చినంత తాడి చెట్టుకి వచ్చినంత ఏజ్ వచ్చింది, ఎద్దులాగా తిరుగుతున్నావు తప్ప నుంచి ఉపయోగం ఏముంది చెప్పు? నువ్వు నీకుండా ఉపయోగం ఏముంది? పెద్ద మేకప్ వేసుకొని ఈ వయసులో కూడా మేకప్ వేసుకుంటా నేను ఇంకా అమ్మాయిని ఆంటీని కోటిగా నా వీణ రాగాలు మోగిస్తావా, నా వీణలు మోగిస్తావా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నీ వయసుకి నీకు సంబంధించిన మాటలు ఏమైనా ఉన్నాయా? ఏదో చంద్రబాబు నాయుడు దొరికాడు హడావుడిగా అని చెప్పేసి అప్పటికప్పుడు నిద్రమోహాన్ని పాసి మోకంతో పళ్ళు తోముకోకుండా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసింది, ప్రెస్ మీట్ పెట్టేస్తుంది. మరి గతంలో చనిపోయిన అన్ని ఖాతాలన్నీ ఎవరు నీ అమ్మ మొగుడు ఖాతాలు వేయాలా చెప్పు? ఎందుకంటే నువ్వు స్థాయి దిగజారి మాట్లాడటం, మేము మళ్ళీ రిటర్న్ కౌంటర్ ఇవ్వటం. ఎందుకంటే మేము చెప్పేది అదే, ఎన్టీఆర్ గారి భార్య భార్య అని వెనక తగిలించుకుని ఊరు వాడ కనిపించిన ప్రతోడికి డప్పు కొట్టుకుంటూ చెప్పుకుంటున్నాం కాబట్టి మేము ఆ స్థాయిలో మీ మీద స్పందించాలంటే స్పందించలేకపోతున్నాం. నీకు ఆ సిగ్గు శరం తెలియట్లా. ఏది పడితే ఈ చంద్రబాబు నాయుడు దొరికిందంటే చాలు బాత్రూంలో ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టే స్థాయిలోకి వెళ్ళిపోతున్నాం. మరి చంద్రబాబు నాయుడు మీద నీకెందుకు ఆనాటి ఈ శిఖండి పాత్ర పోషిస్తున్నావు, నువ్వు ఈ శిఖండి పగబట్టావు మాకు అర్థం కావట్లేదు. కానీ ఇప్పటికైనా కూడా కనీసం వయసు అయిపోయింది, ఇంకా నాకెందుకులే పాలిటిక్స్కి రిటైర్మెంట్ ఇద్దాం, అప్పుడు ఏదో వయసులో ఉన్న ఎన్టీఆర్ గారికి గాలం వేసా పడ్డాడు, ఆ ఏదో మొత్తం కొట్టేద్దాం, సీఎం కుర్చీలో కూర్చుందాం, చక్రం తిప్పుదాం, జయలలితలాగా చక్రం తిప్పుదాము అనుకున్నావు. ఆ అది కాస్త వికటించేసింది. ఇక బుద్ధి వయసు అయిపోయిందిగా, కార్తీక్ కాల్జాపే వయసులో ఉన్నావు, ఊరు ఊళ్ళో జనాలు వృద్ధులంతా చేస్తున్నారు, నీకు మాత్రం సావు రావట్లేదు. తొందరగా సావు వస్తే దరిద్రం పోయిద్ది. మాకు మాకు అరవై ఏళ్ళ నుంచి ఒక నరక యాతన పడుతున్నారనమాట. ఈ నీ ఉండ నలభై ఏళ్ళ నుంచి నరక యాతన పడుతున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. నేను ఏమన్నా మాట్లాడితే ఎన్టీఆర్ గారి స్థాయి తగ్గిద్దేమోనని భయంతో మేము మాట్లాడలేకపోతున్నాం. నీకు అదే చలామణి అవుతున్నావు. సిగ్గుండాలి కనీసం, నీకు బుద్ధి జ్ఞానం ఉండాలి. ఏం మాట్లాడుతున్నావు కూడా నీకు అర్థం కావట్లా. తాటి చెట్టు పెరిగినట్టు ఈ వయసు పెరిగింది నీకు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక అంతమందిని పొట్టన పెట్టుకున్నాడు కదా, మరి ఎవరు లెగ్గు పాదంతో చచ్చిపోయారు? ఆ రోజా నీ లెగ్గు పాదంతో చచ్చారు వీళ్ళంతా కూడా. అంటే బుద్ధి జ్ఞానం ఉండాలి. ఆ రియా హాస్పిటల్స్లో పదకొండు మంది చిన్నారులు ఆక్సిజన్ అందరూ చచ్చిపోయారు. మరి ఆ పాపం ఎవరిని ఎత్తినేస్తావు? ఎవరు దానికి బాధితులు? చెప్పగలిగే దమ్ముందా నీకు? మాట్లాడగలిగే దమ్ముందా? ఎన్టీఆర్ గారి పేరు వాడుకోవటం చంద్రబాబు నాయుడు తిట్టడానికే నువ్వు పనికొచ్చేది, ఇంకా దేనికి పనికొస్తావు? పోరంబోకు మాటలు మాట్లాడటానికి తప్పనిచ్చి ఈ ఈ పోరంబోకుది మళ్ళీ డిమాండ్స్ చేస్తుంది. పోరంబోకు ఏమంటాం తెలిసిన చనిపోయిన కుటుంబాలకు మెరుగైన వైద్యం అందించారు, ఆల్రెడీ అందించారు. దాంతోపాటు స్వామివారి దర్శనాన్ని కూడా అందించారు. అలాగే బాధిత కుటుంబాలకు ఎక్స్గ్రేషియా అందించాలి. ఆయన ఆల్రెడీ మీలాంటి ఊర కుక్కలు మురుగుతాయి అని చెప్పి ఆయన ముందే ఎక్స్గ్రేషియా ఇచ్చాడు. గాయపడ్డ వాళ్ళకు కూడా లక్ష రూపాయలు ఇచ్చాడు. కొంచెం మేజర్ ఇంజురీ అయిన వాళ్ళకి మూడు లక్షల రూపాయలు ఇచ్చాడు. అట్లాగే వాళ్ళందరినీ బాధ్యత అంతా కూడా వైకుంఠ ద్వారంలో స్వామివారి దర్శనాన్ని ఫ్రీగా కల్పించారు. ఇక చనిపోయిన వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర సాక్షాత్తు ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాడు. మీ బతుకులు ఎప్పుడైనా చెప్పారా? జగన్మోహన్ రెడ్డి టైంలో అన్ని మరణాలు జరిగినాయి, ఎవరికైనా ఒక్కరికన్నా క్షమాపణ చెప్పారా? వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నావు. బాబాయ్ గొడ్డలిపేట గురించి మాట్లాడగలిగే దమ్ముందా నీకు? అసలు ప్రశ్నించగలవా నువ్వు? ప్రశ్నిస్తే నిన్ను నిన్ను కూడా బాత్రూంలోనే వేసి పడేస్తారు. దరిద్రం పోయితే రాష్ట్రానికి నియోజకవర్గం మాకు పట్టిన దరిద్రం నలభై ఐదేళ్ళ నుంచి నీ పట్టిన పీడాగ్రహం వదిలిపోయింది. లేటు వయసులో ఘాటు ప్రేమ అమ్మది, కోటిగాడితో వీణ రాగాలు. అబ్బో నీ సినిమాలు తీస్తే ఆర్జీవి గారు చెప్పు స్టోరీలు సినిమాలు తీస్తాడు, వాడికి స్టోరీలు దొరక్క సినిమాలు తీయలేక ఎదుగుతున్నాడు. నీ వయసుకి నువ్వు తగ్గ మాటలు మొన్న డిమాండ్ చేస్తుందంట. దేనికమ్మా డిమాండ్ నువ్వు చేసేది? నువ్వు చెప్పాల్సిన వాళ్ళు అక్కడ అన్నీ కూడా జరిగిపోయినాయి. మీకేంటంటే శవాలు దొరికిన ఆనందంలో ఒళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి కనీసం మీకు. నువ్వు నువ్వు ఎన్టీఆర్ గారి విగ్రహాలు తీసేస్తుంటే మాట్లాడాలా, ఎన్టీఆర్ గారి యూనివర్సిటీ పేరు తీసేస్తుంటే మాట్లాడాలా? ఇవాళ శవాలు దొరికినాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డికి బొక్క బండి పంచరైనటువంటి ట్యూబ్కి గాలి కొట్టాలని చెప్పేసి నువ్వు వచ్చి నీలాంటి దాన్ని తీసుకొచ్చి బజార్ మాటలు మాట్లాడుతుంది. ఏడుపు వస్తుందంట. మేకప్ ఏడ్చి ఏడ్చి మేకప్ కారిపోయింది అమ్మది. బాత్రూమ్కి వెళ్తా వెళ్తా వీడియో పెట్టినట్టుకుంది. అంతా ఇంతకుముందు అన్ని టచ్అప్లు చేయటం, మేకప్లు చేయటం, అబ్బో మామూలు కాదు. లేటు వయసు అయినా కూడా మామూలుగా అసలు సినిమాల్లోకి వెళ్ళాల్సింది. సిల్క్ స్మితని బీట్ చేసి పడేసేది. ఆ రకమైనటువంటి నటనా ప్రాబల్యం ఉంది. స్టేజ్ల మీద హార్మోని వాయిచ్చి వాయిచ్చి అలవాటు కదా. వీరగంధం సుబ్బారావుకే గంధం పూసింది. ఇంకా ఎంతమంది జీవితాల్లో గంధం. ఎన్టీఆర్కి ఆత్మకథ రాదని ముగింపు కథ రాసింది. ఇంక ఈ మధ్య ఖాళీగా ఉందిగా, ఎవడికోడికి గాలం వేయాలి కట్టి కోటిగాడికి ఎత్తా కోటిగాడు ఎస్కేప్ అయిపోయాడు. నీ వయసుకి నీకు తగ్గ మాటలు, నీ బతుక్కి ఎన్ని బయటకు వచ్చి ఎంతమంది నిన్ను చీ చా అని ముఖం మీద మోస్తున్నా కూడా నువ్వు ఇంకా ఎంత తిట్టినా ఎంత చేదరించుకున్నా పక్కకు పోనటువంటి అసలు సావే లేనటువంటి ఒక అంటే ఎంత కొట్టినా సావనటువంటి పాములా తయారయ్యావు నువ్వు. నలభై ఏళ్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒక గుండె కోతలా పరిణించావు నువ్వు. సిగ్గుండాలి కనీసం నీకు. తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారి వారసులు అంటారు, కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఎన్టీఆర్ గారి వారసులు అంటారు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడితోటి కలిసి పనిచేస్తుంది. మరి ఈ బంధం ఏందో, ఈ బంధుత్వం ఏందో, ఈ లప్పా వ్యాపారం ఏందో, ఈ లపాకి వ్యాపారం ఏందో ఎవరికి అర్థం కాదు అసలు. డిమాండ్ నువ్వు తర్వాత చేద్దాం, ముందు నువ్వు ముఖానికి మేకప్ వేసుకురా, షోలాక్ షస్తున్నాం మేము అసలే. ఆ ఎన్టీఆర్ గారికి ఏ మైకంలో నిన్ను మోహించాడో కానీ ఏ యాంగిల్లో చూసినా కూడా మరి ఆ ఎన్టీఆర్ మహానుభావుడు అంత అంత ఆ చరిస్మా గల నాయకుడు మరి నిన్ను ఏ యాంగిల్లో ఇష్టపడ్డాడో నాకైతే తెలియదు. కానీ ఆ ముదురు ముంజ కింద ముడతలు మామూలుగా లేవు ఎవరు. నువ్వు నీ ఎదవ మాటలు నేను అసలు బజార్లో చెప్పు తీసుకుని కొట్టేవాళ్ళు లేక నువ్వు మాట్లాడుతున్నావు. అది మీడియా ముందుకు వచ్చి ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. అప్పుడు చంద్రబాబు నాయుడు పాదం బాగలేదు, నీ పాదం బాగుందా? నీ పాదం నువ్వు నువ్వు అడుగు పెట్టావు, ఎన్టీఆర్ని లేపేసావు. నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఎన్టీఆర్ జీవితం రాజకీయ జీవితాన్ని నాశనం చేసావు. పనికి మాలిన మాటలు మాట్లాడుతూ పనికి మాలిన మాటలు, సిగ్గుండాలి కనీసం నీకు.